జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక కథ చెప్పుకుందామా? మామూలుగా జీవన విధానంలో ప్రతి ఒక్క వ్యక్తి విలువ ఎవరికి వాళ్ళకు తెలియదు. ఎవరైనా మనం జీవన విధానాన్ని బట్టి, మనం జాబ్ చేసేదాన్ని బట్టి, మన స్థాయిని బట్టి నువ్వు గొప్పవాడివి, అదే ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉన్నారు చాలా చక్కగా అన్నట్టుగా మనతో వ్యవహరిస్తూ ఉంటారు. అలా ఉంటున్నప్పుడు ఒక వ్యక్తి భగవంతుడి దగ్గరికి వెళ్ళి, అంటే రోజు గుడికి వెళ్ళి మంచిగా సేవ చేసుకుంటూ ఉంటాడు. సేవ చేసుకుంటూ ఉన్నప్పుడు అతను భగవంతుడిని అడుగుతాడు, నా విలువ ఏంటి, నేనెవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ భగవంతుడు చెప్తాడు, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు విలువ కట్టలేని వ్యక్తివి అని చెప్తాడు. కానీ అతను మామూలు జాబ్ చేసే వ్యక్తి అనమాట. అయితే నమ్మడు, మీరు చెప్తున్నారు ఇంత గొప్ప వ్యక్తిని నేను అని, నాకు అంతగా లేదండి అని అడుగు అని చెప్తారు. అనగానే భగవంతుడు ఏం చేస్తాడంటే తనకి ఒక రాయి ఇస్తాడు. రాయి ఇచ్చి, నువ్వు దీనిని అమ్మకు, దీనిని అందరి దగ్గరికి వెళ్ళి దీని విలువ ఏంటో తెలుసుకొని రాపో అని చెప్పి చెప్తాడు. చెప్పంగానే అతను భగవంతుడి దగ్గర తీసుకున్నాడు కదా రాయి, దాన్ని తీసుకొని గుడి మెట్లు దిగుతూ వచ్చే వచ్చే దారిలో పీస్ మిఠాయి అమ్ముతూ ఉంటారు కదా బండి మీద, మనం అందరం చూస్తూ ఉంటాం. ఆ బండి వాడి దగ్గరికి వెళ్ళి, ఈ రాయి తీసుకొని నాకేమిస్తావు, ఈ రాయి విలువ ఎంతో చెప్పు అని అడిగితే, ఈ రాయి ఇవ్వు నాకు, నేను ఈ పేపర్లు ఎగిరిపోకుండా వాటి మీద పెట్టుకుంటాను, దానికి గాను నీకు కొంత పీస్ మిఠాయి ఇస్తాను అంటాడు. అనగానే ఇవ్వడు. ఇది కేవలం దీని విలువ తెలుసుకోవాలని నేను అడిగాను నిన్ను, నాకేమి వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇంకా కొంత దూరం పోయిన తర్వాత ఆపిల్ పండ్లు అవి అమ్మే బండి రోడ్డు మీద కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఈ రాయి తీసుకొని నాకేమి ఇస్తావు నువ్వు అని అడుగుతారు. సరే, అది రాయి కొంచెం మెరుస్తూ ఉందన్నమాట. ఈ రాయి తీసుకొని నీకు ఒక డజన్ ఆపిల్ పళ్ళు ఇస్తాను, అయితే నాకు ఇచ్చేయి అంటే, లేదు లేదు, నేను ఇది అమ్మడానికి లేదు, దీని విలువ తెలుసుకోవడానికి మాత్రమే నాకు పర్మిషన్ ఉంది అని చెప్పి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా కొంత దూరం పోయిన తర్వాత అరటిపళ్ళు కనిపిస్తాయి. అరటిపళ్ళు వాళ్ళని అడిగినా కూడా అలాగే చెప్తారు, నీకు ఒక ఐదు డజన్లు ఇస్తాను, మీరు అలా చేయకండి, నేను అమ్మడానికి లేదు, కేవలం దీని విలువ మాత్రం తెలుసుకోవడానికి అని చెప్పాడు. చెప్పంగానే ఇంకా కొంత దూరం వెళ్ళంగానే బంగారు షాప్ కనిపిస్తుంది. బంగారు షాప్లోకి వెళ్ళి ఈ రాయి చూపిస్తాడు. ఈ రాయి చూపించంగానే, దీన్ని తీసుకుంటే నేను నీకు ఒక యాభై వేలు డబ్బులు ఇస్తాను, ఈ రాయి నాకు ఇవ్వండి అని అడుగుతారు. లేదు లేదు సార్, దీని కేవలం దీని విలువ తెలుసుకోవడానికి నేను వచ్చాను, ఇది అమ్మడానికి కాదు అని చెప్తాడు.
సరే, ఇంకా కొంత దూరం నడుచుకుంటూ వెళ్తాడు. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వజ్రాల వ్యాపారం అంటే వజ్రాలు కొనుక్కుంటారు కదా, ఆ షాప్కి వెళ్తాడు. ఆ షాప్కి వెళ్ళి ఈ రాయి విలువ ఎంత అని అడుగుతారు. అప్పుడు అతను దాన్ని చూసి ఆశ్చర్యానికి లోనయ్యి, ఇది ఎక్కడిది మీకు, ఇది ఎక్కడ దొరికింది మీకు అని అడుగుతారు. నాకు ఇది భగవంతుడిచ్చారు, దీన్ని నేను కేవలం విలువ తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను, దీని విలువ ఎంతో చెప్పండి అని అడుగుతారు. ఒక్కసారి భగవంతుడిచ్చాడు అనగానే ఆ షాపు అతను పైకి కిందికి చూసి ఏమన్నా తేడా వచ్చిందేమో అనుకొని, కానీ దాని విలువ చెప్పాలి కదా, దాన్ని పరీక్ష చేసి చెప్తే, నేను నా దగ్గర ఉన్న ఆస్తి ఈ చుట్టుపక్క ఊర్లు అన్నీ అమ్మినా కూడా దీని విలువ కట్టలేము, దీని విలువ కట్టలేనటువంటి వజ్రం ఇది, ఇది మీకు ఎక్కడిది అని అడుగుతారు. సరే అని చెప్పేసి, లేదండి ఇది నేను అమ్మడానికి కుదరదు, నేను తీసుకువెళ్తాను అని చెప్తాడు. ఆ వజ్రాల వ్యాపారి కూడా అంటాడు, మీరు అమ్మినా కూడా ఇది కొనే శక్తి ఎవరి దగ్గర ఉండదండి, ఇది వెలకట్టలేనటువంటి వజ్రము, ఇది మీకు ఎక్కడ లభించిందని మళ్ళీ గుచ్చి గుచ్చి అడుగుతాడు. ఇంకా తెలుసుకున్నాడు కదా, అతను అక్కడ నిలబడకుండా మళ్ళీ గబగబా నడుచుకుంటూ వెళ్ళి దేవుడి గుళ్ళోకే వెళ్తాడు. దేవుడి గుళ్ళోకి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్తారు. ఇప్పుడైనా అర్థమైందా నీకు నీ విలువ అంటాడు. అంటే తనకి అర్థం కాలేదనమాట. అప్పుడు చెప్తారు, ఎవరైనా ఎవరెవరి స్థాయిని బట్టి దానికి వెల కట్టగలరు. పీస్ మిఠాయి వాళ్ళు కేవలం పది రూపాయలకి ఇరవై రూపాయలకి మాత్రమే అమ్ముకోగలరు. అందుకని వాళ్ళు అతనికి కావాల్సింది ఏంటిది, ఆ పేపర్స్ ఎగిరిపోకుండా బరువు కోసం ఈ రాయిని ఉపయోగించుకుంటాడు. అలాగనే వారి వారి స్థాయిని బట్టి యువతలు వాళ్ళ స్థాయిని లెక్క కడతారు అని చెప్తారు. అప్పుడు ఆ భక్తుడు అను అడుగుతారు, మరి నేను స్వామి అంటారు. నువ్వు నాకు ఈ వజ్రంతో సమానం, నువ్వు నాకెంతో వెలకట్టలేనటువంటి వ్యక్తివి అని చెప్తాడు. ఈ ప్రపంచంలోనే నీ అంటే నీ అంటే ఇక్కడ మానవుని అంత శక్తివంతమైనటువంటిది ఇంకా ఏదీ లేదనమాట. మనము ఉపయోగించుకునే దాన్ని బట్టి మన జ్ఞానం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తయారైంది భగవంతుడితోనే కాబట్టి మనము మన స్థాయిని బట్టి మన జ్ఞానాన్ని వాడుకుంటూ ఉంటే మనము ఆ స్థాయిలోకి వెళ్ళినప్పుడు ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే మనల్ని గుర్తించగలడు. దారిలో పోతుంటాము, ఒక రాయి కనపడుతుంది, చిన్నపిల్లలకి దొరికితే అది రాయి అని పడేస్తారు. అదే ఒక బంగారు పని వ్యక్తి కానీ ఒక వజ్రాల వ్యాపారి కానీ దాన్ని చూడంగానే ఇది వజ్రము అని కనిపెట్టేస్తాడు. అలా అనమాట. స్థాయిని బట్టి స్థాయిని మాత్రమే గుర్తించగలడు. భగవంతుడు గొప్పవాడు కాబట్టి తను ప్రతి ఒక్కరిని గొప్ప వాళ్ళలాగానే చూస్తారు. ఎదుటి వ్యక్తిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. Thank you Sairam.